ఓకే, మీరు వాజ్పేయిని గుర్తు చేశారు కదా, ఆఫ్ఘనిస్తాను హోటల్ కనిష్క్. ఆఫ్ఘనిస్తాన్లో కనిష్క్ ఎందుకు వచ్చింది? అది గాంధార దేశం కాబట్టి. గాంధారి ఎవరు? దుర్యోధనుడు వాళ్ళ అమ్మ కాబట్టి. దుర్యోధనుడు ఎవరు? మహాభారతంలో విలన్ కాబట్టి. ఈ ఇదంతా ఈ ప్రపంచమంతా ఏమని పిలువబడేది? ఇలావృత వర్షము.
ఇలా అవుతా వర్షం
ఆ భాగవతంలో ఉంది. Later on it's called భరతవర్షము. పొద్దున్నే సంకల్పం చెప్తామనుకోండి, ఎవరైనా ఏ పండితుడు ఏ బ్రాహ్మణైనా ఏమని చెప్తారు? భరతవర్షే, భరతఖండే, మేరో దక్షిణే, ఎక్కడెక్కడుంటే ఆ ప్రదేశం పేరు చెప్పి, ఆ నదుల పేర్లు చెప్పి, ఆ క్షేత్రాల పేరు చెప్పి, వాళ్ళ పేర్లు అవి చెప్పుకుని ఆ సంకల్పం చెప్తారు. ఈ భరతవర్షము not only ఇప్పుడున్నది,
అక్కడ
ఆ ఇప్పుడున్నది మాత్రమే కాదు భరతవర్షం అంటే ఈ ప్రపంచం అంతా కూడా సనాతన ధర్మాన్ని పాటించింది ఒకప్పుడు. దానికి ఇప్పటికీ రుజువులు ఉన్నాయి. You will get in Peru, you will get in Japan, you get in U S, any so many places. తైవాన్లో తొమ్మిది వేల సంవత్సరాల క్రితం శివలింగం ఎందుకు దొరకలేదు? నేను అందుకే త్రిబుల్ ఆర్ సినిమా తెలుసుగా మీకు, అలా త్రిబుల్ ఈ చెప్తాను నేను.
ఏంటది
E for evidence, E for ethics, E for epics. ఆ మూడు ఉన్నాయి మనకు మాత్రమే.
ఇప్పుడు సార్ మీరు ఏదైతే చెప్తున్నారు, మీరు ఇది చెప్తుంటే నాకు మహాప్రవక్త ముహమ్మద్ వారు చెప్పినటువంటి విషయం గుర్తొస్తుంది. ఖురాన్లో కూడా ఏముంటుందంటే ఖురాన్లో కూడా ఏముంటుందంటే ఈ ధర్మం గురించి చెప్తున్నప్పుడు మహమ్మద్ ప్రవక్త బోధిస్తున్నారు. అక్కడ వాళ్ళు ఏమంటారంటే, నువ్వేంటి కొత్త ధర్మం బోధిస్తున్నావు మాకు? అక్కడ అరబులు అంటారు, మాకు కొత్త ధర్మం బోధిస్తున్నావు ఏంటి అంటే, లేదు లేదు, నేను బోధిస్తున్న ధర్మము దీనిల్ ఖయ్యీం అంటాడు. అంటే ఇది సనాతన ధర్మము అని చెప్పడం జరిగింది.
नमस्कार, कृपया उड़ान को साफ रखने में हमारी मदद करें और एयर इंडिया एक्सप्रेस के कैबिन स्पेस में फैंकी का संवर्धन करें।
ఏ సనాతన ధర్మం అయితే భారతదేశంలో బోధించారో ఇదే అరబీ భాషలో అక్కడ బోధించడం జరిగింది. ధర్మం ఇదే సనాతనంగా మొదటి మానవుడు ఉన్నప్పటి నుంచి ఉన్న ధర్మం ఇదే.
हमारे को अभिलाष इकट्ठा करने के लिए फेंकें।
అదే ధర్మం అక్కడ అరబీలు బోధించారు, ఇక్కడ సంస్కృతులు బోధించడం జరిగింది.
कृपया प्लास्टिक ट्रैश हमारे
సనాతన ధర్మం ఒకటే సార్. అంటే ప్రపంచంలో
కానీ ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే క్వశ్చన్ ఏమొస్తుందంటే వాడు బాధపడుతుంది,
जैसी अन्य वस्तुओं को हरे रंग के ट्रैश बैग में डालें। Dear guests, कृपया ध्यान दें, कुछ ही समय में सीट बेल्ट बांधने का संकेत आ जाएगा।
ఆవిడ వెళ్ళిపోయేది. ఇప్పుడు మీరు ధర్మము అన్నారు కదా, దాని డెఫినేషన్ చెప్తారా?
जो अतिथि शौचालय का प्रयोग करना चाहते हैं वे अभी कर सकते हैं। सीट बेल्ट बांधने का संकेत आने पर इसकी अनुमति नहीं दी जाएगी।
ధర్మము డెఫినేషన్, సనాతనం మళ్ళీ చూద్దాం.
आपके सहयोग के लिए धन्यवाद। Dear guests, may we have your attention please?
Tell me what is the definition of dharma?
The seat belt sign will be switched on shortly.
Sir ధర్మము అంటే నాకు తెలిసింది ఏదైతే నిజమో అది ధర్మం.
Guests who wish to use the lavatory may do so now. The use of the lavatory will not be permitted unless the seat belt sign is switched on.
అంటే ఆ మానవత్వాన్ని కలిగి ఉండడము, నీతి నిజాయితీతో జీవితం గడపడమే ధర్మం సార్,
Thank you for your cooperation.
ఓకే, మీ ఒపీనియన్ ఇది.
నా ఒపీనియన్.
ధారైతే ఇది ధర్మ, ధరించబడునది ధర్మము.
అవును
అంటే ధర్మం అనేది ఉదాహరణకి ఒక కర్ర అనుకోండి, కుక్క బయట ఉంది, కర్ర లోపల ఉంది. కర్ర వచ్చి కొడద్దా?
కర్ర వచ్చి కొట్టదు.
కొట్టదు. నీ చేతులతో తీసుకుంటే దాన్ని తరమచ్చు కదా. సో ధర్మం తెలిసి ఉండడం అంటే కర్ర ఇంట్లో ఉండడం.
ఓకే,
ఉపకారం ఏముంది? మా ఇంట్లో బోల్డ్ బుక్కులు ఉన్నాయి, నువ్వేవి చదవు, ఏవి ఫాలో అవ్వవు, దేనికి అలా. సో ధర్మం అంటే ఆచరించబడునది,
ధరించేటటువంటిది,
ధరించ నీ చేత ఆచరించబడాలి. దానికి పది లక్షణాలు ఉన్నాయి. సరే, సనాతనం అంటే మీ ఒపీనియన్
సనాతనంగా ఉన్నది, అనాదిగా ఉన్నది, అనాదిగా ఉన్నది, ఎటర్నల్, ఎటర్నల్
అంటే ఏంటి? ఎటర్నల్, ఇంగ్లీష్లో ఎటర్నల్. ఏమిటి ఎటర్నల్? జీవుడు ఎటర్నల్, దేవుడు ఎటర్నల్.
జీవం
ఈ ప్రపంచం బ్రహ్మసత్యం జగన్మిథ్య అని
వాస్తవం. అవును,
యాక్చువల్గా ఈ జగత్తు మిథ్య కాదు అని వైష్ణవ ఇది వైష్ణవ సిద్ధాంతం ఏంటంటే ఆ మాయావాద సిద్ధాంతం జగన్ మిథ్య అంటుంది.
అశాశ్వతం, అశాశ్వతం,
కానీ వైష్ణవ సిద్ధాంతం ఏంటంటే ఫీల్ అవుతుంది ఎందుకు? సో మనం ఇదంతా జగత్తు ఉంది కానీ తర్వాత ఉండదు, టెంపరీ. దీన్ని భగవద్గీతలో చెప్పారు ఏమని? అసుఖం లోకం అనిత్యం అసుఖం లోకం.
నిత్యమైంది కాదు లోకం అనేది, శాశ్వతం కాదు,
ఇక్కడ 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 సుఖం కూడా లేదు,
సుఖము లేదు, శాశ్వతము లేదు.
దుఃఖ దుఃఖాలయం. ఆ అది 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 అట్లుంటది పిల్లలతో. అలాగే అసుఖం లోకం. ఏ ఈ లోకంలో ఈ లోకంలో మనం ఆ ఎందుకు వచ్చామో తెలియకుండా, thank you, ఎందుకు వచ్చామో తెలియకుండా చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఎందుకు వచ్చారో తెలియకుండానే
మానవ జీవిత పరమార్థం తెలుసుకోకుండా వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు. అల్టిమేట్ గోల్ ఏమిటో తెలియకుండానే వెళ్ళిపోతున్నారు. దాన్ని
नमस्कार, कृपया ध्यान दें। मौसम खराब होने के कारण कुर्सी की पेटी बांधने का संकेत दिया है।
కొంతైనా ఆపి ఉద్ధరించాలని చాలా మంది ఆచార్యులు వచ్చారు.
आपसे निवेदन है कि कृपया अपनी कुर्सी पर लौट जाएं और अपनी कुर्सी की पेटी बांध लें।
శంకర, రామానుజ, మధ్వ, అలా అలా చాలా మంది ఆచార్యులు వచ్చారు.
इस समय शौचालय का उपयोग निषेध करें। धन्यवाद। Dear guests, may we have your attention please? The captain has turned off the seatbelt sign due to turbulence.
వీళ్ళందరూ బోధించారు, వైరాగ్యంతో జీవించండి, భక్తితో జీవించండి
Please return to your seat and fasten your seatbelt. For safety reasons, music allowed prohibited at this time.
ప్రపంచంలో ఉన్నా కానీ అంటి అంటనట్టుగా ప్రపంచంతో.
అని చెప్పారు.
వాళ్ళు జీవించి చూపించారు.
చూపించారు.
ఇవేమీ తెలుసుకోకుండా, ఏమీ చదవకుండా గుడ్డిగా వెళ్ళిపోతున్నారు. పండిత్ రవిశంకర్ ఉన్నారు కదా మన శ్రీశ్రీ,
శ్రీ శ్రీ విషయం
नमस्कार, कृपया ध्यान दें, कुछ ही देर में हम लैंड करने जा रहे हैं।
వారిని జకీర్ నాయక్ ఓ సభకు పిలిచాడు.
हमें आशा है कि आपकी उड़ान फलदायक रही।
చాలా మంది వచ్చారు. పాత వీడియో, మేబీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిండొచ్చు.
से निवेदन है कि
చూసాను.
अपनी सीट सीधी कर लें, सीट बेल्ट बांध लें और अपनी विंडो शेड्स खोल लें।
ఏ అప్పట్లో సీడీలో చూశాను నేను.
आपसे निवेदन है कि अपने इलेक्ट्रॉनिक या एयरप्लेन मोड में रखें।
ఆ వీడియోలో కొత్తగా మతం మారిన ఒక ముస్లిం,
शौचालय का प्रयोग आपातकाल के अतिरिक्त लाइफ जैकेट और सेफ्टी इंफॉर्मेशन कार्ड को से हटाना वर्जित है।
అతను బ్రాహ్మడు. అతను చెప్తాడు
धन्यवाद। Dear guests, may we have your kind attention, please?
కొంచెం వెటకారంగా,
We will be landing shortly. We hope you had a wonderful flight.
I'm also Hindu,
Please return to your seat, put your seat in an upright position, fasten your seatbelt, secure your tray table and keep your window shades open.
ఆమె Bharadwaja గోత్ర, అహంబో అభివాదియే అని ప్రవర అంటారు. ప్రవర అంటే Address. మేం పలా త్రయాశ ఋషి అంటే మేము పలానా ఋషిలో సంబంధించిన గోత్రీకులం అని చెప్పడం.
Please ensure that your personal electronic devices are switched off or in airplane mode. Please do not use the lavatory.
అదంతా చెప్పి, but I left by the grace of Allah Taala today I I embrace Islam అది ఇది అని అతను చెప్తూ అరుస్తూ చెప్తున్నారు, ఒక విధమైన ఊగిపోతూ.
Remember the life jacket except in the case of an emergency or taking a safety information card is strictly prohibited. Thank you.
ఆయన చాలా కూల్గా విని, బై షౌటింగ్, బై ఆర్గ్యూయింగ్, రవిశంకర్ రవిశంకర్ అతను మాట్లాడాక అతను ఇద్దరు ముగ్గురు వచ్చి కంట్రోల్ చేశారు.
ఎవరు, రవిశంకర్ గారా?
ఇంకా మైక్ పెట్టారని ఆయన చెప్పారు, by shouting or by arguing you cannot convert me, because I already convert from top to bottom.
యాక్చువల్గా కావాల్సింది కన్వర్షన్స్ కాదండి, ట్రాన్స్ఫార్మేషన్. ఒక మనిషిలో ఎంత మార్పు వచ్చింది, ఎంత ట్రాన్స్ఫార్మేషన్ వచ్చింది, ఎంత హ్యూమన్ బీయింగ్ గా వచ్చాడు.
Sir మార్పు, సార్ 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 మార్పు దాని డెఫినేషన్ ఏంటి?
మార్పు అంటే సార్, మనం ఎంతవరకు ట్రూత్కి దగ్గర అయ్యాము, ఎంతవరకు మంచికి దగ్గర అయ్యాము, హ్యూమానిటీకి దగ్గర అయ్యాము, నీతి నిజాయితీకి ఎంత దగ్గరగా ఉన్నాము.
సరే మళ్ళీ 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 ఇవి చాలా పెద్ద పదాలు. యాక్చువల్గా ఈ పదాలు ఎక్కువ మంది వాడడానికి సరిపోరు. నేను క్లోజ్ చేయాలా? ఏ ఎందుకు ఇప్పుడు కూడా పెట్టుకోకూడదా? దిగిపోతున్నావు అప్పుడే? ఇది మొదలు కూడా అప్పుడేనా?
ఇది పూర్తి చేస్తాను నేను. సరే, ఇవన్నీ చాలా పెద్ద టాపిక్స్, మళ్ళీ మాట్లాడదాం. ఎవరు మన వాజ్పేయి గారిది పూర్తి చేద్దాం. వాజ్పేయి గారు రామ్లీలా ఉత్సవం జరుగుద్ది ఎక్కడ? బాలీలో. బాలీకి వెళ్ళారు. వాట్స్ your name అని పాపను అడిగారు. సీత.
ఎక్కడ అది జరిగింది?
Bali, Indonesia. How it's possible? This Muslim country no.
Sita అనే పేరు పెట్టు
ఎలా వచ్చింది? జానకి, సీత, రామ్, లక్ష్మణ్ అని అడిగారు.
మన పూర్వీకులు కదా,
ఇదే ఇందాక మీరు చెప్పిన ఆఫ్ఘనిస్తాన్. సో నేను బాధపడే విషయం ఏంటంటే అక్కడ ఉండే ముస్లిమ్స్ ఇక్కడికంటే సీనియర్ ముస్లిమ్స్ వాళ్ళ కల్చర్ను వదులుకోలేరు.
పూర్వీకులు వదులుకోలేదు.
కానీ ఇక్కడ పుట్టి ఇక్కడ వాళ్ళకి పుట్టి మూలం మరిచిపోయి, గతం మర్చిపోయి, మతం మారి ఇక్కడ దాన్ని ద్వేషిస్తూ దేనికి సార్?
అవును,
దేనికి?
వాస్తవం ఏంటంటే
ఎడారి మతాలు ఏం నేర్పిస్తున్నాయి?
యాక్చువల్గా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్.
नमस्कार, हमें आपकी
పోని
విషయం ఏంటంటే
सेवा करके खुशी हुई और आशा करते हैं कि आप हमें ये अवसर फिर दें।
పోని ఎవడో నా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, పోనీ ఎవడో ఓ మారుమూల ముస్లిమో ఓ మారుమూల క్రిస్టియనో అలా మాట్లాడితే పోన్లే ignorance అని అనుకుందాం.
एयर इंडिया एक्सप्रेस से यात्रा करने के लिए धन्यवाद। Dear guests, it was a pleasure serving you today and we look forward to having you on board again soon.
కానీ Akbaruddin లాంటోడు పదిహేను నిమిషాలు time ఇమ్మని ఏం నేర్పిస్తున్నాడు?
We would like to say thank you to the G
ఎవడైనా ఫత్వా జారీ చేశాడా అతని మీద?
లేదు, జారీ చేయలేదు.
नमस्कार, आशा है कि आपकी उड़ान
అలాంటివి చేయరా?
యాక్చువల్గా
ఆడవాళ్ళ మీద జారీ చేస్తారా?
आनंदित रही। आपका फीडबैक हमारे लिए बहुमूल्य है, जिसे आप फीडबैक लिंक पर देख सकते हैं, जो आपको लैंडिंग के बाद ईमेल आईडी और मोबाइल पर प्राप्त होगा।
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్. ఒకటి ధర్మం ఏం బోధిస్తుంది, రెండోది ధర్మ బోధకులు ఏం బోధిస్తున్నారు. మీరు చెప్తున్న విషయాలు ఏంటంటే బోధకులు బోధించే బోధనలు, పేర్లు.
धन्यवाद। Dear guests, we hope you've had a comfortable flight with us.
ఇప్పుడు ఉదాహరణకి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల్లో నాకు తెలిసి తొంభై శాతానికి ఎక్కువగా ఉన్నవారు పూర్వీకులు నుండి హిందువులే, అంటే ఇక్కడ
Your feedback is valuable to us. Please share your link you receive on your email I D.
సార్ ఎవడైనా ఇగో మీకు ఓ మాట చెప్పనా?
వైదికులే. వైదికులే అయితే
Thank you.
కాదు, మీ మీకు సపోర్ట్గా, అంటే మీ మీ మీది కరెక్ట్ అని చెప్పడానికి మీది కరెక్ట్ అని చెప్పడానికి
ఆ సపోర్ట్ కాదు, ఇక్కడ ఒక విషయం పూర్తి చేస్తాను.
नमस्कार, कैबिन की बत्तियां मध्यम की जाएगी।
మేము ఒక పాట పాడాను, చాలా ఏళ్ళు అయింది కానీ రిలీజ్ చేయడం అవ్వలేదు.
यदि आप पढ़ना चाहते हैं तो कृपया पैनल में लगी बत्तियों का प्रयोग कर सकते हैं।
మీరు మర్చిపోకండి, పాస్లో పెట్టుకోండి ఏం చెప్పాలనుకున్నా మీకు సపోర్ట్గా. ఆ పాటలో ఒక లైన్ అంతే, James father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
धन्यवाद। Dear guests, the cabin lights will be dimmed. If you want to read, please switch on the reading light located on the panel above you. Thank you.
సూపర్. ఇదే నేను కూడా అదే చెప్తున్నాను.
మీరు కంటిన్యూ చేయండి సార్, మీరు కంటిన్యూ చేయండి ఊరికే, అందుకే సపోర్ట్.
యాక్చువల్లీ ఏంటంటే అక్కడ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు ఆయన స్టే చేసిన హోటల్ పేరు హోటల్ కనిష్క్, కనిష్క్ లో ఉన్నారు.
కనిష్క చెప్పారు కదా.
అయితే ఆయన ఆశ్చర్యపోయారు, ఇది ముస్లిం దేశం కదా, కనిష్క్ పేరు ఎందుకు ఉంది అని చెప్పేసి అక్కడ విదేశాంగ మంత్రిని, ఫారెన్ మినిస్టర్ అడిగినప్పుడు వారు చెప్పిన విషయం ఏంటంటే, మా పూర్వీకుడు అండి కనిష్క్ అని చెప్పారు. అదేంటి మీరు ముస్లిం, మీ పూర్వీకుడు కనిష్క్ అంటే వాస్తవం, మీ వారి జాతి వారి సంతతే.
ఎస్ ఎస్
అప్పుడు ఏమన్నారు వాజ్పేయి గారు అంటే, అరే మా పూర్వీకులు మీ పూర్వీకులు ఫోర్ ఫాదర్స్ ఒకటే కదా, ఒకటే కదా అన్నారు.
సేమ్ కదా, సేమ్.
అయితే ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే, ఇక్కడ ఎప్పుడైతే విశ్వాసాల్లో మార్పు వచ్చిందో, అంటే రిలీజియన్ విషయంలో మార్పు వచ్చిందో, పూర్వీకులు మర్చిపోయారు. ఇది పెద్ద తప్పండి. అది
అదే మతం మార్చు, గతం మారదు కదా.
గత మార్చకూడదు, మర్చిపోకూడదు. ఇది ట్రూత్ మీరు చెప్పారు.
నువ్వు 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 మూలం ఎలా మారిపోతావు నాకు అర్థం కాదు. నాన్ సెన్స్, అన్యాయం కదా.
మారకూడదు, మూలం మారదు, నాన్ సెన్స్ అది. ఆ నాన్ సెన్సే జరిగింది ఇక్కడ, ఆ నాన్ సెన్సే జరిగింది, జరగకూడదు.
లేకపోతే నాకు చాలా బాధపడే విషయం ఏంటంటే, నువ్వు అల్లాని పూజ చేస్తావా, ఏసుని పూజ చేస్తావా, మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే వేదం చెప్పింది ఏకం సత్ విప్రా బహుధా వదంతి, మాకు ప్రాబ్లం లేదు. కానీ ప్రాబ్లం ఎక్కడంటే నాది మాత్రమే ఫాలో అవ్వాలి, నా దగ్గరే కొనాలి. ఎవడు చెప్పాడురా? ఎవడిష్టం వాడిది. ఆ మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా సార్?
ఉంది కదా శాంసంగ్,
ఏం కంపెనీ? ఇంకోటి ఎవడో ఎల్జీ కొనుక్కున్నాడు, ఇంకోటి ఎవడో ఇంకోటి కొనుక్కుంటాడు. నేను ప్రతి ఒక్కటి శాంసంగ్ కొనాలా?
అవసరం లేదు.
నాన్ సెన్స్ అది.
అయితే మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఏకం సత్ విప్రబహుధా అంటే సత్యం అనేది ఒకటే ఉంది, సృష్టికర్త ఒకటే ఉన్నాడు, భగవంతుడు సర్వేశ్వరుడు ఒకటే ఉన్నాడు.
ఆ నాన్ సెన్స్ వ్యతిరేకిస్తా. బహుదా వదంతి.
ఒక్కొక్కడు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు, problem ఏం లేదు,
What's problem? What's problem? Pakistan ఎందుకు పుట్టాలి?
పుట్టకూడదు, అవసరం లేదు.
బంగ్లాదేశ్ ఎందుకు పుట్టాలి?
అసలు కలపడం కోసమే కలపడం కోసమే ధర్మం వచ్చింది, విడగొట్టడం కోసమే.
అన్ని లక్షల మంది అన్ని లక్ష అన్ని లక్షల మందిని చంపేసి, అన్ని లక్షల మంది ఊచకోత కోసేసి, nonsense.
విడగొట్టింది విడగొట్టింది రాజకీయం విడగొట్టింది sir.
No no no.
ఇంకొకటి
ఇక్కడ మత ప్రమేయం లేకపోతే ఆ దేశం పుట్టదు కదా. దాని పేరేంటి?
మతమే పునాది, మతమే పునాది.
దాని పేరే ఇస్లామిక్ కంట్రీ కదా. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది?
లేదు లేదు, యాక్చువల్గా ఏమైందంటే సార్, ఇక్కడ
కాదండి, నాకు అర్థం కాదు. మీరు ఇన్ని చెప్తున్నారు కదా, బంగ్లాదేశ్లో జరిగే ఊచకోత ఖండించారా?
ఎక్కడ ఏ మానవుడి హతం జరిగినా కానీ నేను ఖండిస్తాను సార్. నేను ఖండిస్తున్నాను, ఖండించాను, ఖండించాను.
కాదు, మీరు ఖండించిన బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో మీరు నాకు రేపు పంపించండి వాట్సాప్లో.
ఏంటిది?
బంగ్లాదేశ్లో జరిగే ఘోరాన్ని మీరు ఖండించిన వీడియో నాకు వాట్సాప్లో పంపండి, ఛార్జింగ్ అయిపోతుంది.